ఒక చెట్టు కొమ్మ మీద ఒక రామచిలుక. అది తన పిల్లలు పెద్దవవుతుండడంతో అవి తను లేని సమయంలో బయటకు వెళ్లి ఏదైనా అపాయంలో పడతాయేమోనని భయపడి ఒకరోజు రెపరేపా రెక్కలు కొట్టుకుంటూ ఎగరడానికి ప్రయత్నిస్తున్న పిల్లల్ని చూసి, పిల్లలారా రండి, మీకొక మంచి పాట నేర్పిస్తాను అంది. సంతోషంతో ఎగురుకుంటూ వచ్చిన ఆ పిల్లలకు, వేటగాడొస్తున్నాడు జాగ్రత్త, గింజలు విసురుతాడు జాగ్రత్త, వలవేస్తాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరుస్తాడు జాగ్రత్త అనే పాట నేర్పింది. అతి త్వరలోనే ఆ పాటని చక్కగా నేర్చేసుకున్న ఆ పిల్లలు బహురమ్యంగా పాడటం మొదలుపెట్టాయి. హమ్మయ్యా, ఏ కిరాతుడొచ్చినా వేటగాడొచ్చినా నా పిల్లలకి ఇంకేం పర్వాలేదు అనుకుని తన ఆహారధాన్య వేట కొరకు అడవులలోకి తురున వెళ్ళిపోయింది ఆ తల్లి చిలుక. ఈలోగా రానే వచ్చాడు వేటగాడు. వాడిని చూడగానే చిలుక పిల్లలు వేటగాడొస్తున్నాడు జాగ్రత్త అని పాడసాగాయి. అది విన్న వేటగాడు హడలిపోయి చెట్టుచాటున నక్కి, పోనీ గింజలు విసిరి చూద్దాం అని గింజలు విసిరాడు. వెంటనే ఆ చిలుక పిల్లలు గింజలు విసురుతాడు జాగ్రత్త అని పాడసాగాయి. ఆశ్చర్యపడ్డ వేటగాడు ఏం చెయ్యాలో అర్థం కాక వలవేశాడు. ఈలోగా వలవేస్తాడు జాగ్రత్త అని పాడుతూ ఆ చిలుకలు అతడు విసిరిన వలపై వ్రాలాయి. పాడుకుంటూ గింజలు తింటున్న చిలుకల్ని ఒక్కొక్కటిగా పట్టుకుని మెడవిరుస్తుంటే ఇంకా పాడుతున్న ఆ చిలుకలు మెడవిరు స్తా డు అంటూనే చచ్చిపోయాయి. అయ్యో పాపం, ఈ చిలుకలు పాట అయితే నేర్చుకున్నాయిగాని దానిలోని అర్థాన్ని గ్రహించుకోలేదు. మన పిల్లల చదువులు కూడా ఇలాగే ఉన్నాయి. పిల్లలే కాదు, మనమందరం కూడా. నేడు మనమందరము 90% చక్కని దేవుని శ్లోకాలు, పాటలు, మంత్రాలు, పురాణాలు, ప్రవచనాలు, వేదాలు, సహస్రనామాలు వింటున్నాము, చదువుచున్నాము. కాని వాటి అర్థాలు, తాత్పర్యాలు, సూక్ష్మాలు గ్రహించలేకపోతున్నాం. వాటిని ఓ 20% కూడా పాటించ, ఆచరించ కుండా వదిలేస్తున్నాము. నాకు తెలిసి మంచిని, ధర్మాన్ని దేవుళ్ళు, ఋషులు వాటిని పాటించ, ఆచరించ మన్నారుగాని 10 సార్లు చెయ్యి, మండలం చెయ్యి, 1,00,000 సార్లు చెయ్యి చాలు అని ఎక్కడా చెప్పినట్లు లేదు. అవి మనం సృష్టించుకున్నవి. మనలాగే చిలక పిల్లలు బాగా పాడటం నేర్చుకున్నాయిగాని అర్థాన్ని గ్రహించక పాపం చనిపోయాయి. భగవద్గీతను ప్రవచించే పెద్దవారు కూడా ఇది పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన గ్రంథం అంటారు. ఆచరణలో పెట్టలేనివి ఎన్ని వల్లించినా వృధాయే కదా. ఆచరణ పర్యంతం ఉండాలి మనం నేర్చుకునే మంచేదైనా. భగవద్గీతని పారాయణ చేయడం కాదు, ఆచరించండి, సాధన చేయండి. పారాయణ చేస్తే కంఠశోష తప్ప ఏది ఉండదు.